తో గెలిపించాలని పెద్దపల్లి పార్లమెంటు ప్రజలందరినీ చేతులు జోడించి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ పెద్దపల్లి పార్లమెంటు గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒకే కుటుంబంలో బందీ అయి భారత రాజ్యాంగాన్ని తూటి చేస్తున్న విధంగా పరిపాలన జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా పెద్దపల్లి పార్లమెంట్ను మాదిగలకు కేటాయించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరియు నన్ను నిరుపేద కుటుంబం నుండి నన్ను యువతరం పార్టీ నుండి గుర్తించి నాకు ఈరోజు బీఫామ్, ఏ ఫామ్ ఇచ్చి నన్ను పెద్దపల్లి పార్లమెంటు పరిధి నుండి నన్ను ఎంపీగా గుర్తించి నాకు టికెట్ ఇచ్చారు. మరియు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఏ పార్టీలు కూడా మాదిగలకు టికెట్లు ఇవ్వకపోవడము చాలా బాధాకరమైన విషయం. మరి ఇట్టి విషయాన్ని మాదిగ సామాజిక వర్గం ఈ పార్లమెంట్ పరిధిలో 3,50,000 పైచిలుకు ఓట్లు ఉన్నవి. మరి వీటిని గమనించి మరి మాదిగ జాతి వారందరూ చైతన్యపరిచి మరి నాకు పేద బిడ్డనైన మీ మాదిగ జాతికి సంబంధించిన నాకు ఓట్లేయాలని పెద్ద మొత్తంలో మాదిగ జాతి కులానికి నేను వేడుకుంటున్నాను. ప్రజలు కూడా గమనించాలి, ఎక్కడి నుండో పారాషూట్ వచ్చి హైదరాబాద్ నుండి వచ్చి ఈ పెద్దపల్లి పార్లమెంట్ను టికెట్ నుండి పోటీ చేసి మళ్ళీ ఈ ప్రాంతానికి ఏం అభివృద్ధి చేయడం లేదు. మళ్ళీ ఎక్కడ హైదరాబాద్ నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హైదరాబాద్కు పోతారు తప్ప ఈ పెద్దపల్లి పార్లమెంటును ఇప్పటి వరకు అభివృద్ధి చేసిన దాఖలా లేవు. నేను స్థానికుణ్ణి, ఈ యొక్క పార్లమెంటును అభివృద్ధి చేయడానికి ముందుకు రావడం జరిగింది. మరి వీటి సమస్యలను పూర్తిగా అవగాహన ఉంది. ఉద్యోగులకైతేనేమి, నిరుద్యోగులకైతేనేమి, యువతకైతేనేమి పెద్ద మొత్తంలో ఉపాధి ఇచ్చి మరి ఈ యొక్క ప్రాంతాన్ని నేను డెవలప్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. కాబట్టి నన్ను పెద్ద మొత్తంలో ఆశీర్వదించి ఈ యొక్క ప్రాంత ప్రజలు నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని నేను మళ్ళీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలారా, ఒక్కసారి ఈ పేద బిడ్డకు అవకాశం ఇవ్వండి. మీ యొక్క సమస్యలను కోర్టు పరంగానే ఎన్నో సమస్యలు, భూ సమస్యలు, క్రిమినల్ సమస్యలు, ఎన్నో కేసులలో కూడా నేను మన పేదవారికి సాయం చేస్తున్నాను. కోర్టు విషయంలో డబ్బులు తీసుకోకుండా, అన్న డబ్బులు లేవంటే ఫ్రీగా వకాలత్ చేసి ఫ్రీగా కేసులు కూడా వాదించడం జరిగింది. కొన్ని కేసులు కూడా డిస్పోజల్ చేయడం జరిగింది. సివిల్ దావాలు, క్రిమినల్ కేసులు చాలా వరకు నేను పరిష్కరించడం జరిగింది. కాబట్టి ప్రజలారా గమనించి ఈ యొక్క పేద బిడ్డను ఆశీర్వదించి మీ యొక్క అమూల్యమైన ఓటు రేపు జరగబోయే 13 తారీఖు రోజు పెద్ద మొత్తంలో అధిక ధరలో తరలివచ్చి బూతులలో ఎక్కడన్నా విదేశీయుల వేరే ప్రాంతంలో ఉన్నా కానీ మన ప్రాంతానికి వచ్చి మన ఓటు నమోదు చేసుకొని ఓటు పర్సంటేజ్ని పెంచి మరియు నన్ను అత్యధిక మెజార్టీతో ఈ పార్లమెంట్ పరిధిలో గెలిపించగలరని నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.